ఓ మనసా విను ఈ గాథను. చీకటి జైల్లో, మౌనమైన అంధకారంలో, మధుర దర్భంలో వెలిగింది ఒక దివ్యతార. మరెవరో కాదు, అతడే శ్రీకృష్ణుడు. దేవకి తల్లికి ఆ నీలవర్ణ బాలుడుగా జన్మించారు. ఆ గది మొత్తం వెయ్యి దీపాల కాంతితో వెలిగింది. జోరుగా కురుస్తున్న వానలో విజృంభించింది యమునా నది. ఆ నదిలో శ్రీకృష్ణుడు తండ్రి తన కుమారుడిని ఒక బుట్టలో పెట్టి నదిలో నడిచారు. ఆదిశేషుడు వారి తలపై తన పగడను గొడుగులా పెట్టాడు. ఆ శిశువు ఎవరో తెలుసా? ఈ జగత్తును రక్షించడానికి వచ్చిన దైవం శ్రీకృష్ణుడు. గోకుల వీధుల్లో నవ్వులు వెల్లివిరిశాయి. శిశువైన కృష్ణుడు తనకి వచ్చి రాని నడకతో, మట్టి తినే మాయతనంతో అందరి హృదయాల్ని గెలుచుకున్నాడు. యశోదమ్మ తన కళ్ళు నిండా ఆ ఆనందంతో నిండిపోయింది. ఒక చిన్న చేతి వేళ్ళు వెన్న గిన్నె లోపల దూరాయి. ఆ ముఖంలో వెన్న చిందులెంతో గమ్మత్తుగా మెరిశాయి. యశోద అమ్మ ఒక్కసారి కోపంగా చూస్తుంది, కానీ వెంటనే నవ్వుకుంటుంది. ఎందుకంటే ఇది తానే చేసిన పాపం. కృష్ణుడు మిత్రులతో కలిసి వెన్న కొట్టేవాడు, చింప చింతలతో గోడలెక్కి గిన్నెలు తొలగించేవాడు. వీళ్ళ ఆటలకి గ్రామం నవ్వుతూ తలదించుకునేది. బంధించాలి అనుకుంది యశోద, కానీ బంధించలేకపోయింది. ఎందుకంటే ఈ బలుడిని తాళ్లతో కట్టలేరు, కానీ ప్రేమతో మాత్రం కట్టింది. యమునా నదిలో విషపు నాగు విషంతో అందరినీ భయపెట్టింది. కానీ ఆ బాలుడు నాగ శిరస్సులపై నాట్యం చేశాడు. అలా జగత్తు చూస్తూ ఉండిపోయింది. ఆ చిన్నవాడు ఈ లోకానికి భయాన్ని తొలగిస్తాడని తెలిసింది. వృక్షాల నీడలో వేదాల పాటలా విన్నాం, కానీ కృష్ణ మురళి సంగీతం వినగానే పక్షులు ఆగిపోయాయి. గోపికల మనసులు పరవశించాయి. చిన్న కృష్ణుడు ఆకాశం వైపు చేతులు చాచి చంద్రుడిని తాకాలనుకున్నాడు. ఆ చంద్రుడి నవ్వుతూ తలవంచాడు. ప్రేమకి పరిమితి లేకపోతే ఆకాశము చేరగలుగుతుంది కదా. ఆ నిలవర్ణ చిన్నవాడు గోవుల మధ్య నడుస్తూ తన ప్రేమతో నేలపై పచ్చదనాన్ని నింపాడు. అతడి ఆటలకి ప్రకృతి సైతం సంతోషపడింది. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రాణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.